నమస్తే, welcome to today 18 news. Karimnagar జిల్లా గంగాధర మండలం ఘర్షణకుర్తి గ్రామం ప్రభుత్వ పాఠశాల ప్రిన్సిపల్ శశికాంత్ రెడ్డి మాట్లాడుతూ మరుగుదొడ్లు నిర్మించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ పాఠశాలలకు ఉచిత విద్య ఇస్తున్నానని మాట ఇచ్చారు. చుట్టుపక్కల గ్రామాల్లో రోడ్లు బాగలేక స్కూళ్లకు పిల్లలు వచ్చేందుకు చాలా ఇబ్బందులు పడుతున్నారని, రోడ్లు బాగు చేయాలని, ఎక్కువ సంఖ్యలో పిల్లలు వచ్చే అవకాశం ఉంటుందని, త్వరలో గ్రంథాలయం ఏర్పాటు చేయాలనుకుంటున్నామని అన్నారు.
Good afternoon to everybody. నా పేరు శశికాంత్ రెడ్డి. నేను ప్రస్తుతం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఘర్షకుర్తి గ్రామం గంగాధర మండలంలో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. ఇది ఉన్నత పాఠశాల. ఈ యొక్క పాఠశాలలో కూడా 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు విద్యార్థులు ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారు. ఈ పాఠశాలలో ప్రస్తుతం 207 మంది బాలబాలికలు విద్యను అభ్యసిస్తున్నారు. వీరు ప్రధానంగా ఈ యొక్క ఘర్షకుర్తి చుట్టుపక్కల ఉన్నటువంటి యాసంపల్లి, కాసారం, తర్వాత రంగారావుపల్లి వాళ్ళ గ్రామాల నుంచి ఈ పాఠశాలకు వస్తారు. అన్ని సౌకర్యాలు దాదాపుగా ఉన్నాయి. ఉపాధ్యాయులు అన్ని సబ్జెక్టులు సరిపోయేటువంటి ఉన్నారు. 13 మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. ఒక అటెండరు, ఒక జూనియర్ అసిస్టెంట్, ఒక రికార్డ్ అసిస్టెంట్ పనిచేస్తున్నారు. అంతేకాకుండా వొకేషనల్ ఎడ్యుకేషన్ కోసం వొకేషనల్ ఇన్స్ట్రక్టర్స్ కుట్టు పని మరియు డ్రాయింగ్ కోసం కూడా పనిచేస్తున్నారు. తర్వాత ఈ పాఠశాలలో కూడా ఇదివరకు నిర్మించినటువంటి టాయిలెట్స్ సరిగా లేవు. వాటి యొక్క స్థితి సరిగా లేని కారణంగా బాలబాలికలకు మూత్రశాలలో కూడా ఇబ్బందిగా ఉన్నది. అయితే ఇటీవల జిల్లా పరిషత్ ద్వారా జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ ద్వారా ఉపాధి హామీ నిధుల నుంచి ఈ పాఠశాలలో కూడా బాలబాలికలకు టాయిలెట్స్ మరియు MDM అంటే మధ్యాహ్న భోజన పథకానికి ఒక కిచెన్ షెడ్ కూడా నిర్మాణానికి అనుమతి CEO ZP గారి ద్వారా లభించింది. కానీ నిర్మాణము ఇంకా చేపట్టలేదు. అది కనుక నిర్మాణం అయితే కొంత సమస్య తీరుతుంది. అంతేకాకుండా పాఠశాల ఆవరణ చాలా విశాలంగా ఉన్న కారణంగా, అలాగే ప్రభుత్వం నుంచి ఈ యొక్క క్లీనింగ్ కొరకు స్వీపరు మొదలగు అపాయింట్మెంట్స్ లేవు. గతంలో ఉన్నటువంటి అపాయింట్మెంట్స్ ప్రస్తుతం లేని కారణంగా పాఠశాలను శుభ్రంగా ఉంచడానికి సమస్య ఏర్పడుతున్నది. కానీ ఇటీవల రేవంత్ రెడ్డి గారి సీఎం గారి అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో కూడా పాఠశాలకు ఉచిత కరెంటు మరియు స్వీపర్ను ఇస్తామని వారు ప్రకటించారు. కాబట్టి త్వరలోనే ఆ సమస్య కూడా తీరుతుందని మేము ఆశిస్తున్నాము.
మరొక సమస్య ఏమిటంటే చుట్టుపక్కల ఆచంపల్లి, కాసారము, అలాగే అంగారపల్లి, తాడిచేరి మొదలగు గ్రామాల నుంచి విద్యార్థులు వస్తారు. కానీ ఆ రోడ్లు బాగా లేవు, చెడిపోయినాయి. వర్షాలకు ఇంకా పాడైపోయి సరైనటువంటి రోడ్డు సౌకర్యం లేని కారణంగా విద్యార్థులు వచ్చిపోవడానికి అలాగే ఉపాధ్యాయులు కూడా రావడానికి ఆ యొక్క రోడ్డు పాడైపోయిన కారణంగా ఇబ్బందులు కలుగుతున్నాయి. రోడ్లు భవనాల శాఖ వారు ఆ యొక్క రోడ్లను రిపేర్ చేస్తే సమస్య తీరుతుందని భావిస్తున్నాము. మిగతా విషయాలకు వస్తే పాఠశాలలో కూడా మిగతా సౌకర్యాలు అన్నీ ఉన్నాయి. ఉపాధ్యాయులు సరిపోయేంత మంది ఉన్నారు. తరగతి గదులు సరిపోయేంత మంది, సరిపోయేంత.